ఇప్పుడు లైవ్ లైవ్ లైవ్
మొదటి నుంచి స్టార్ట్ చేశారు.
మొదటి నుంచి స్టార్ట్ చేయమంటారా? సభకు నమస్కారం. బుద్ధ పూర్ణిమ సందర్భంగా పూజారి వెంకటేశ్వర గారి పిలుపు మేరకు నేను ఈ పేరవరం అనే గ్రామానికి రావడం జరిగింది. నాకు అంటే అప్పుడప్పుడు అనిపించే ప్రశ్న ఏంటంటే, what is the purpose of life, మన యొక్క జీవిత గమ్యం ఏమిటి అని ఒక ఆలోచన వచ్చిందనమాట. ఆ ఆలోచనకి అనుగుణంగానే మా గురువు గారు మౌనాజీ గురువు గారు మా ఇంటికి వచ్చి ఏం చెప్పారంటే, జీవించి ఉండడమే జీవిత యొక్క పరమార్థం. ప్రాణంతో జీవించి ఉంటేనే ఏదైనా సాధించగలరు. కావున జీవించి ఉండడమే ప్రథమ లక్ష్యంగా ఉండాలి. దానికి కావాల్సిన ఆహార నియమాలు పాటిస్తూ తర్వాత మెడిటేషన్ చేసుకుంటూ హాయిగా జీవించమని చెప్పారు. కానీ మళ్ళీ నా క్వశ్చన్కి అనుగుణంగానే మా మిత్రులు రామాంజనేయులు గారు ఇట్లా జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞం అని పూజారి వెంకటేశం గారు ఈ జ్ఞానయజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు. భగవద్గీతని ఒక్కొక్క శ్లోకాన్ని తనదైన శైలిలో చెబుతున్నారని నాకు చెప్పడం జరిగింది. అంతవరకు భగవద్గీత అంటే ఏదో నా జీవితానికి సంబంధించింది కాదు అని అనుకునేవాడు. కానీ ఈ భగవద్గీత విన్న తర్వాత ఏమనిపించిందంటే, ఎట్లయితే మనిషి చెరువులో నీటిలో ఉన్నప్పుడు ఈత రాకపోతే మునిగిపోతాడో, అట్లనే ఈ మన జీవితంలో గీత లేకపోతే మనం మునిగిపోతాము, మన జీవితంలో మునిగిపోతుందనే విషయాన్ని ఇక్కడ పేరవరంలో శ్రీ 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 సత్యానందగిరి స్వామి వారు నాకు చెప్పారు. అట్లా ఈ ఎప్పుడైతే నేను తిరుమలలో దర్శనానికి వెళ్దామని డిసెంబర్లో నేను ప్లాన్ చేసుకున్నాను. ఆ ప్లాన్కి అనుగుణంగానే గురూజీ వెంకటేశ్వర గురువు గారిని, వారి ధర్మపత్ని గారు, తర్వాత నాగేశ్వరరావు గారు, వీళ్ళంతా ఒక సత్సంగం నిర్వహించాము. అంటే భగవద్గీతను 18 శ్లోకాలు చెప్పమని చెప్పవచ్చంట కదా అని గురువు గారు రిక్వెస్ట్ చేసి చెప్పారు. అందులో ఫస్ట్ శ్లోకమే ఏంటంటే, పుట్టుక లేని గుట్టును, పుట్టుక అసలు పుట్టలేదు, పుట్టలేదు అంటే మరణం కూడా లేనట్టే కదా. అప్పుడు ఏంటంటే మరణ భయం అనేది లేకుండా పోయింది. ఏమనిపించిందంటే అన్నిటికంటే మనం చిన్న చిన్న విషయాలకు చాలా చాలా భయపడుతూ ఉంటాం. భయపడమే మరణం, భయపడమే మరణం. సో ఆ మరణం ముందు ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. ఎప్పుడైతే మరణం లేదని తెలిసిందో నేను నిర్భయంగా జీవించడము స్టార్ట్ చేశాను. అందువల్ల నాకు చాలా చాలా స్ట్రెంగ్త్ వచ్చింది అనమాట. మానసికంగా చాలా స్ట్రెంగ్త్ వచ్చింది. ఎందుకంటే నిర్భయంగా జీవించేవాడు ఎప్పుడు కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉంటాడు. అట్లని నిర్భయంగా అంటే కేర్లెస్నెస్ అని కాదు, కేర్ఫుల్గా ఉంటూనే మనము జాగ్రత్తగా జీవించడం అన్నమాట. ఇట్లనే మా ఆఫీసులో ఆయన గురువు గారు ఏమన్నారంటే, మనసు అంటే మన ఆలోచనల సమూహమే, మన ఆలోచనల సమూహమే అన్నారు. సో మా ఆఫీసులో కొంతమంది మనసు కష్టపెట్టుకోవడం చూశాను అనమాట. ఎందుకు మనసు కష్టపెట్టుకుంటున్నారంటే వాళ్ళ బాస్ ఏమంటున్నారంటే ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఆయన తిట్టడం స్టార్ట్ చేశారు. అప్పుడు వాళ్ళు ఏడుస్తూ ఉన్నారనమాట. అప్పుడు నేనేమన్నానంటే, ఇప్పుడు మీరు ఒకసారి మీ యొక్క పరిశీలన చేసుకోండి, ఏమని, ఎందుకు సార్ తిడుతున్నాడు, ఎందుకు బాస్ తిడుతున్నాడని ఆత్మపరిశీలన చేసుకొని మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మీరు హ్యాపీగా ఉంటారని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనసు అంటే డెఫినిషన్ ద్వారా అంటే ఒక వాళ్ళందరికీ కూడా ఒక ఆత్మస్థైర్యాన్ని నేను వాళ్ళలో నింపడం జరిగింది. కాబట్టి మనసు అంటే మన ఆలోచన విధానమే. మనము ప్రపంచాన్ని మార్చలేము, మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటే అంతా మనకు అనుకూలమే, అంతా మనము అనుకూలమే. ఇంకోటి ఏంటంటే మనస్సు, నేనుంటేనే మనస్సు, నేను పుట్టినప్పుడు మనసు కూడా లేదే కదా. ప్రతి ఒక్కరూ నాకు తెలియని విషయాలు తెలియజేసే వాళ్ళంతా కూడా సద్గురువులు. నాకు తెలియని విషయాలన్నీ తెలియజేసే వాళ్ళంతా సద్గురువులు.
ఆ జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞంలో పూజారి వెంకటేశం గారు వారికి గల పూర్తి అవగాహనతో సామాన్యుడైన నాకు అర్థమయ్యే రీతిగా ఎన్నో భిన్న భిన్నమైన ఉదాహరణలతో సంత్ జ్ఞానేశ్వరి విరచితమైన భగవద్గీత శ్లోకాలను వివరిస్తుంటే నాకు చాలా చాలా ఆనందం వేస్తుంది. ఆ ఆనందంతో నా జీవితం స్టార్ట్ అవుతుంది. Morning 6 to 7 entire happiness I use to enjoy the happiness by getting the dose అన్నమాట. ఒక మాత్రలాగా ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు నాకు దొరికిన జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞం యొక్క గుళికతో నా మనసంతా ఆనందంగా, ఆ రోజంతా మా ఆనందంగా జరిగిపోతుంది. అట్లనే కొంతమంది అంటే కొన్ని చిన్న చిన్న ఈక్వేషన్స్, ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష అని first person, second person, third person అని మనకి అర్థమయ్యే రీతిలో బోధన చేయడం చాలా బాగుంది. అట్లనే మన మనస్సు అనేది భగవంతుడు ప్లస్ మనసు ఈక్వల్ టు మనిషి అని, మనసు డ్రాప్ అయిపోతే మనిషి భగవంతుడే, ఇటువంటి చిన్న చిన్న సూత్రాన్ని మనకు అర్థమయ్యే రీతిలో బోధించడం చాలా ముదావం. శ్లోకాలు, వాటి పద విభజన, జ్ఞానేశ్వరి యొక్క వ్యాఖ్యానానికి అంతరార్థము తనపైన సులభ సరళిలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా తెలియజేస్తున్నారు. నేను వారి యొక్క బోధనను ప్రతిరోజు ఉదయము విని అర్థం చేసుకుని ఆచరించడం వలన నేను రోజు రోజుకి మెరుగవుతున్నాను. I am better than I was, అంటే ఇంతకు ముందు కంటే నేను గొప్పగా ఉన్నతంగా జీవించడం స్టార్ట్ చేశాను. ప్రతి మానవుడు పరిపూర్ణుడనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత నాకు వేరే వాళ్ళు అందరూ కూడా పరిపూర్ణుగా నేను గమనించడం వల్ల వాళ్ళ యొక్క వారి వారి పట్ల నా యొక్క అవగాహన మరియు భావము అంటే ఏ విధంగా వాళ్ళతో ప్రవర్తించాలి, అతను కూడా పరిపూర్ణుడే కదా, పరిపూర్ణుడే వ్యక్తి గురించి మనం ఒక పరిపూర్ణుడిగా ఏ విధంగా జీవించాలనేది ఒకటి నేర్చుకున్నాను.
అట్లా మన జ్ఞానయజ్ఞంలో ధ్యానులు, సాంఖ్యులు, కర్మయోగులు, మంత్రబుద్ధులు అందరికీ కూడా పరిపూర్ణము విభిన్న రీతుల్లో తెలుసుకుంటారని తెలియజెప్పారు. సో ఇక్కడ ఏంటంటే మనకి జీవితంలో అవసరమైన జ్ఞానం అంటే మనము జీవితంలో చాలా ఆనందంగా ప్రశాంతంగా జీవించాలంటే మనకి కావలసిన ఔషధ గుళిక గీత. మనకి కావలసిన ఔషధ గుళిక గీత. ఆ ఔషధ గుళికను షుగర్ కోటింగ్ చేసి మనకి తినిపిస్తున్నారు మన గురువు గారు. ఎవరు? పూజారి వెంకటేశం గారు. అవి అర్థం కావాలన్నమాట. అర్థం కాకపోతే మనకి తొందరగా స్వీకరించలేము. కానీ ఆయన యొక్క వాక్చాతుర్యంతో ఆ యొక్క పలుకులకి షుగర్ కోటింగ్ లాగా ఆయన యొక్క వ్యాఖ్యానాన్ని జోడించి చెప్పడం అనేది చాలా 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 గొప్ప విషయము. కావున ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు జరిగే జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞ వ్యాఖ్యానం విని ప్రతి ఒక్కరూ జీవితంలో ఉన్నత స్థితికి చేరి హాయిగా ఆనందంగా మన యొక్క యథార్థ స్థితి అయిన భగవత్ స్వరూపాన్ని మనము ఆస్వాదించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా అంటే ఒక సూత్రం ఉంది, ఏంటి? మనము 5 మంది మూర్ఖుల మధ్య ఉంటే మనము నేను ఆరో మూర్ఖులు అవుతాను. అట్లనే ఇప్పుడు నేను 5 మంది జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞంలో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళతో పాటు నేను కూడా ఆరో వ్యక్తిగా ఎదుగుతాను. చాలా గొప్ప గొప్ప విషయాలు తెలియజేస్తున్నారు ఈ జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞంలో. నాకు ఈ జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞంని పరిచయం చేసిన రామాంజనేయులు గారికి నేను ఎంతో కృతజ్ఞుణ్ణి. అలాగా ఎందుకంటే వారి యొక్క అంటే పూజారి వెంకటేశం గారు బోధించే విధానము చాలా వినూత్నంగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకునేటట్టుగా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు ఇందులో పాల్గొని వారి యొక్క జీవితాన్ని తరించాలని ప్రార్థిస్తున్నాను. ఇట్లు శ్రీనివాసరావు, నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో హైదరాబాద్లో సూపర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. తెలంగాణ సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో పనిచేస్తున్నాను. కావున మీరంతా కూడా నా ఈ మాటను విని అందరూ కూడా జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నాగేశ్వరరావు గారు.